Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ అండ్ టేస్టీ హెల్తీ తోటకూర ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తే నోట్లో నీళ్ళు రావట్లేవు. మరి అంత టెంప్టింగ్‌గా ఉంటుందండి తోటకూర ఫ్రై అనేది. ఆరోగ్యానికి చాలా మంచిది తోటకూర అనేది. ఆ తోటకూరని మంచి టేస్టీగా ఫ్రై చేసుకున్నారనుకోండి, వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, సాంబార్ చేసినప్పుడు సాంబార్‌లో నంచుకొని తినడానికి కానీ ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తోటకూర ఫ్రై అంటే అందరూ చేస్తారు. కానీ నేనైతే కొంచెం డిఫరెంట్‌గా చేసి చూపిస్తాను, చూసేయండి. ఇలా తోటకూర ఫ్రై చేసినప్పుడు మంచిగా పప్పులన్నీ వేసుకొని చేసుకుంటే, పంటి కింద ఈ పప్పులన్నీ తలుగుతుంటే ఆ రుచే వేరండి. ఎంత కమ్మగా ఉంటదంటే ఈ తోటకూర ఫ్రై. ఒక్కసారి ఇలా చేసుకొని మంచిగా అన్నంలో పెట్టుకొని తింటేనే దాని టేస్ట్ తెలుస్తదండి. అలాగే ఉట్టి తోటకూర ఫ్రైని కూడా బౌల్‌లో పెట్టుకొని తినేయొచ్చండి. మరి అంత రుచిగా ఉంటదనమాట. మరి అంత రుచికరమైన తోటకూర ఫ్రైని మంచిగా చేసుకోవాలంటే మనం మంచి ఫ్రెష్ తోటకూరతోనే చేసుకోవాలండి. ఎప్పుడైనా ఆకుకూరలు ఫ్రెష్‌గా ఉంటేనే మనకు ఫ్రై అయినా, కూర అయినా మంచి రుచిగా ఉంటదనమాట. అందుకోసమే ఫ్రెష్ తోటకూర తెచ్చుకొని వాటర్‌లో వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. తోటకూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతది. మనకు టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటది. ఆకులు ఆకులుగా లేకుండా మంచిగా ఫ్రై అయిపోద్ది కాబట్టి తినేటప్పుడు కూడా మంచిగా తినాలనిపిస్తదనమాట. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని పక్కన పెట్టుకొని గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి ఒక 4 స్పూన్స్ మీడియం సైజ్ స్పూన్‌తోని 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. మనం తోటకూరని ఫ్రై చేస్తున్నాం కాబట్టి compulsory 4 spoons or 5 spoons, medium size spoon అయితే 5 స్పూన్స్ అయినా ఆయిల్ పడుతుందండి. ఇలా వేసిన ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్‌తోని ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మినపప్పు వేసుకోండి. అలాగే 2 స్పూన్ల మనం శనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ మినపప్పు, శనగపప్పు అనేది నేను కొంచెం ఎక్కువనే వేసాను. ఎందుకంటే ఈ పప్పులు అనేది ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకు తోటకూర ఫ్రై అన్నంలో పెట్టుకొని తింటుంటే ఈ పప్పులు అనేవి పంట కింద తలుగుతుంటే అబ్బబ్బబ్బా! రుచి ఉంటది చూడండి. ఎంత రుచిగా ఉంటదో, చాలా అంటే చాలా రుచిగా ఉంటది. పప్పులు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల. అందుకోసమే నేను కొంచెం ఎక్కువగా వేసుకున్నాను ఈ పప్పులని. ఈ పప్పులన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గ్యాస్ సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ వేసుకోండి. మన ఆనియన్ అనేది కొంచెం పెద్ద సైజ్ అయితే ఒక ఆనియన్ అనేది సరిపోతది. చిన్నగా ఉన్న ఆనియన్స్ అయితే ఒక 3 ఆనియన్స్ అయినా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2, 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే హాఫ్ కేజీ తోటకూర తీసుకున్నాను కాబట్టి మీకు ఈ క్వాంటిటీలో ఇలా కొలత ప్రకారం వేసుకొని చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తోటకూర అనేది మనం వేసినప్పుడు గిన్నె నిండా ఉంది. చూస్తే మీకే అర్థమైపోయింది కదా! కానీ కలిపి ఉడికిన తర్వాత చూస్తే గిన్నెలో సగం కాదు కానీ గిన్నెలో కొంచెం కూడా ఉండదు.
అసలుకి ఒక్కరికి కూడా సరిపోద్దా అనిపిస్తది. హాఫ్ కేజీ తోటకూర కూడా ఒక్కరికి కూడా సరిపోద్దా అనిపిస్తదండి. ఎందుకంటే ఉడికితే మరి అంత కొంచెమే అవుతదనమాట. చూస్తే మాత్రం ఎక్కువనే అనిపిస్తది. ఉడికిన తర్వాత చూస్తే కూరే అవుపియదు. మనకి ఇలా తోటకూర వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. కలుపుతూనే ఆ తోటకూర అంతా కూడా ఆయిల్‌లో మగ్గిపోతదనమాట. చూస్తున్నారుగా, మనం కలిపే కొద్దీ తోటకూర క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. ఉడుకుతుంది కాబట్టి, అదేనండి ఆయిల్‌లో మగ్గిపోతుంది కాబట్టి మనకి తోటకూర అనేది కొంచెమే అవుతుంది. అందుకోసమే ఇలా కలుపుతూనే ఉండాలి. కిందికి పైకి మంచిగా స్పూన్‌తోని కలుపుతుంటే కింది తోటకూర మగ్గిపోతుంటది కాబట్టి పై తోటకూర కిందికి ఇలా అనుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మంచిగా మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ తోటకూరని మొత్తం కూడా మంచిగా ఆయిల్‌లో మగ్గనివ్వాలండి. అలా మగ్గనిస్తే తోటకూర అంతా కూడా ఆయిల్‌లో మంచిగా మగ్గిపోయి మనం తినేటప్పుడు ఆకులు ఆకులుగా లేకుండా మంచిగా మనకు తింటుంటే అసలుకి ఆకులు అవుపించవండి. మంచి లేత తోటకూరతోని మంచిగా ఫ్రై చేసుకున్నామనుకోండి, మనం తింటుంటే ఎంత కమ్మగా ఉంటదో. మనం కాడలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. అదే ముదిరిపోయిన తోటకూర అయితే కాడలు కట్ చేసుకొని వేసుకుంటే పీస్ పీస్‌గా ఉంటది. తినేటప్పుడు తినాలనిపించదు. ఆకులు కూడా కొంచెం గట్టిగా ఎట్లనో ఉంటదండి. అందుకోసమే లేత తోటకూరతోని మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. తోటకూర అనేది ఒక 60-70% మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి, అలాగే సరిపడా ఉప్పు, అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకొని ఇలా మంచిగా అన్నీ కూడా కచ్చపచ్చగా ఇలా రుబ్బుకోండి. ఇలా అన్నీ కచ్చపచ్చగా రుబ్బిన తర్వాత ఈ మనం రుబ్బి పెట్టుకున్న కారం తీసుకొచ్చి ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్న తోటకూరలో వేసి మంచిగా కలుపుకోవాలండి. చూస్తున్నారుగా, మనం కచ్చపచ్చగా రుబ్బుకోవడం వల్ల మధ్య మధ్యలో మనకు పంటి కింద ఈ ఫ్లేవర్ తగులుతుంటే ఎంత బాగా అనిపిస్తదో. అదేనండి, వెల్లుల్లి గానీ, ఎండుమిర్చి గానీ కొంచెం మనకు పంటి కింద తగులుతుంటే ఎంత మంచిగా అనిపిస్తదో తింటుంటే. అందుకోసమే ఇలా కచ్చిపచ్చగా రుబ్బుకొని వేసుకోవాలండి. ఇలా మనం వేసిన కారం పేస్ట్ అంతా కూడా మనకు తోటకూరలో మంచి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మనం మూత పెట్టి గ్యాస్ అనేది సిమ్‌లో గానీ, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గానీ ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, ఈ కారం పేస్ట్ అంతా ఫ్లేవర్ అంతా కూడా మన తోటకూరకు మంచిగా పట్టేస్తదనమాట. కింద అడుగంటి పోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాలైనా మనం వేసిన కారం పేస్ట్ అంతా కూడా ఈ తోటకూరలో కలిసి మంచిగా మగ్గేటట్టు ఉంచుకోవాలండి. మనం వేసిన కారం పేస్ట్ వేయగానే మనం గ్యాస్ ఆఫ్ చేయొద్దు. మనం ఒక 10-15 మినిట్స్ గ్యాస్ మీద ఉంచిన తర్వాత ఇలా కారం పేస్ట్ అంతా కూడా ఆయిల్‌లో మగ్గిపోయిన తర్వాత అప్పుడు గ్యాస్ ఆఫ్ చేయాలి. తోటకూరలోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి తోటకూర ఇలా మంచిగా డ్రైగా గట్టిగా అయిన తర్వాత పొడి పొడిగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో తోటకూర ఫ్రై అనేది. మంచి పొడి పొడిగా చూస్తేనే ఎంతో కమ్మగా లేదు. మనం వేసిన పప్పులన్నీ కూడా ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో తోటకూర కూడా అంతే బాగా ఫ్రై అయిపోయిందండి. మూత తీస్తే ఎంత మంచి వాసన వస్తదంటే ఇల్లంతా కూడా గుమాయింపు స్మెల్ వస్తదండి. ఎప్పుడెప్పుడు పెట్టుకొని తినాలిరా బాబు ఈ తోటకూర ఫ్రై అని చెప్పి అనిపిస్తదనమాట. వేడి వేడి అన్నంలో ఈ తోటకూర ఫ్రై పెట్టుకొని తింటుంటే పంటి కింద ఆ పప్పులన్నీ తలుగుతుంటే ఆ రుచి చెప్పడం కంటే తింటేనే తెలుస్తదండి.
ఎంత బావుంటదో ఈ తోటకూర ఫ్రై అనేది. మనం సాంబార్ చేసినప్పుడు ఆ సాంబార్‌లో నంచుకొని తినడానికి కూడా చాలా బావుంటదండి. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి తోటకూరని మంచిగా డిఫరెంట్‌గా ఇలా ఒక్కసారి ఫ్రై చేసుకొని తిని చూడండి. అస్సలు వదిలిపెట్టరండి. తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు ఈ ఫ్రై అనేది. మరి అంత రుచిగా ఉంటది కదా! చేసుకోవడం ఈజీనే, మంచిగా తినడం కూడా ఈజీనేనండి. మంచి రుచిగా ఉంటది. చూస్తున్నారుగా, ఆకులు ఆకులుగా లేకుండా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. మంచి లేత తోటకూరతోని ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఎంత కమ్మగా ఉంటదో. ఒక్కసారి ఈ ప్రాసెస్‌లో ఈ తోటకూర ఫ్రై ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మన కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.